Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ నమస్కారం. మా యొక్క ఛానల్ను ఇప్పటి వరకు ఎవరైనా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఇంజనీరింగ్ సంబంధించిన వివరాలు రోజు ఒక వీడియో రూపంలో తెలుసుకోవాలనుకున్న వారు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి ఇంజనీరింగ్ సంబంధించిన వివరాలు వాట్సాప్ గ్రూపుల ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకున్నవారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్కి జస్ట్ మీ నెంబర్ నుండి హాయ్ అని మెసేజ్ చేయండి. దానికి సంబంధించిన గ్రూప్ లింక్ మీకు షేర్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీరు ఆ గ్రూప్స్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి పర్సనల్ మెంటర్షిప్ కావాలనుకున్న అభ్యర్థులు కూడా అదే ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. దానికి సంబంధించిన గ్రూప్స్ కూడా వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మనం ఆల్రెడీ జేఈ మెయిన్స్తో పాటు ఇప్పటికే నోటిఫికేషన్ రిలీజ్ చేసిన కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీల వివరాలు తెలుసుకున్నాం. దాదాపు వీటికి సంబంధించి కానీ అమృత కావచ్చు, ఎస్ఆర్ఎం కావచ్చు, మణిపాల్ కావచ్చు, కేఎల్ యూనివర్సిటీ కావచ్చు, ఇట్లాంటి universities admission schedule phases 1 కావచ్చు, కొన్ని అయితే ఒకే ఫేజ్లో ఉన్నాయి. వీటిలాంటివి ఆల్రెడీ నోటిఫికేషన్ గురించి తెలుసుకున్నాం. ఈరోజు మరొక ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ యొక్క నోటిఫికేషన్ షెడ్యూల్ గురించి తెలుసుకుందాం. అది LPU. LPU means Lovely Professional University. ఇది పంజాబ్లో ఉంది. మనకు నేషనల్గా ఉన్న యూనివర్సిటీలో LPU కూడా ఒక ప్రతిష్టాత్మక యూనివర్సిటీగా పేరు పొందింది. మంచి NIRF rank కానీ మంచి ప్లేస్మెంట్స్ కానీ ఇస్తూ ఉంది. చాలామంది గతంలో మన గ్రూప్ మెంబర్స్ కూడా LPUలో చదివే విద్యార్థులు కూడా ఉన్నారు. మీకు ఏమైనా అసిస్టెన్స్ కావాలనుకుంటే వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి దీనికి అడ్మిషన్ చేసుకోవడానికి ఫేజ్ 1కి సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. మరి LPUకి సంబంధించి హైయెస్ట్ ప్లేస్మెంట్ చూసుకుంటే మనకు 1.5 crores చూపిస్తూ ఉంది. మనకు లోయర్ ప్లేస్మెంట్ వచ్చి 10.5 lakhs ఉంది. యావరేజ్ ప్లేస్మెంట్ 6.5 lakhsగా మనకు వివరాలు బట్టి తెలుస్తూ ఉంది. ఈ లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ 2 ఫేజెస్లో ఉన్నప్పటికీ మొదటి ఫేజ్ సంబంధించిన షెడ్యూల్ వచ్చింది. 1000 రూపీస్ చెల్లించి మీరు ఈ యొక్క ఎంట్రన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించి ఇది ఒక మంచి అవకాశం. దీనికి మీకు రెండు రకాలుగా అవకాశం ఉంటుంది పరీక్ష రాయడానికి. ఒకటి టెస్ట్ సెంటర్కి వెళ్ళి రాయొచ్చు, లేదా ఇంటి వద్దనే కూడా ఉండి పరీక్ష రాయొచ్చు. మరి దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి మనకు రిజిస్ట్రేషన్ అయితే మనకు అక్టోబర్ 14th నుంచే ప్రారంభమైంది. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు జనవరి 15th వరకు ఉంది. జనవరి 15th లోపు మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, LPU apply చేసుకునే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీకు మీ ఎగ్జామ్ డేట్ కన్వీనియన్స్ కోసం కూడా మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. అది డిసెంబర్ 10th నుంచి మీ యొక్క కన్వీనియన్స్ డేట్ బట్టి స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. మీరు సెంటర్లో అనుకుంటే సెంటర్లో రాయొచ్చు, లేదా ఇంటి దగ్గరనే మనకు కొన్ని ఎంట్రన్స్లు ఏంటంటే ఇంటి వద్దే రాసుకోవచ్చు. పూర్తి protected, remote protected area. For example మనకు కేఎల్ యూనివర్సిటీ కూడా అట్లా రాసుకునే ఫెసిలిటీ ఉంది, ఎస్ఆర్ఎం కూడా రాసుకునే ఫెసిలిటీ ఉంది. దానిలాగానే LPU కూడా మనకు ఈ రిమోట్ ప్రొటెక్టెడ్ మనకు దాని యొక్క దాన్ని ఉపయోగించి రాసుకోవచ్చు. కాబట్టి మీరు ఏదైనా చూజ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మరి ఎగ్జామ్ షెడ్యూల్ ఎప్పుడు ఉందని ఒకసారి మనం పరిశీలించితే ఫేజ్ 1కి సంబంధించి మనకు మీరు ఎవరైతే స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి 10th December నుంచి స్లాట్ బుకింగ్ చేసుకుంటారు. మీరు ఎగ్జామ్ సెంటర్లో రాస్తామనుకున్న వాళ్ళకు 20 జనవరి నుంచి ఫిబ్రవరి 5 మధ్యలో మీకు ఏదో ఒక డేటు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి రాయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ వాళ్ళు ఇస్తారు అప్లై చేసుకున్న తర్వాత. లేదు మేము ఈ రిమోట్ ప్రొటెక్టెడ్ దానిలోనే రాస్తామనుకున్న వాళ్ళకు కూడా మీకు సేమ్ డేట్స్ జనవరి 10th నుంచి ఫిబ్రవరి 5th మధ్యన, అదేమో జనవరి 28th నుంచి ఉంది సెంటర్స్లో రాసేది. ఇది జనవరి 10th నుంచి ఫిబ్రవరి 5 మధ్యన, 5th మధ్యన మీరు వాళ్ళు లింక్ ఇస్తారు, మీకు షెడ్యూల్ ఇస్తారు. దాని అడ్మిట్ కార్డుని బట్టి మీరు ఇంటి వద్ద రాసుకోవచ్చు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు, LPU ప్రత్యేకత ఏంటంటే దాదాపు మిగతా టాప్ ప్రైవేట్ యూనివర్సిటీతో పోల్చుకుంటే కొంత ఫీజు తక్కువ ఉంటుంది. పేరు కూడా మంచి యూనివర్సిటీగా పేరుంది. కొంత దూరం అనే విషయం పక్కన పెడితే అక్కడ విద్యార్థులు అయితే సాటిస్ఫైతోనే ఉన్నారు. మరి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకుని LPUకు, లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీకి అప్లై చేసుకునే వాళ్ళు ఈ వివరాలు తెలుసుకొని అప్లై చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరిన్ని వివరాలతో మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది కేఆర్.